అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మరొక భారీ అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన నిధుల విడుదలకు ఫైనల్ డేట్ అయితే ఫిక్స్ అయిపోయింది. ఈ నెల ఇరవై ఆరో తారీఖు నుంచి కూడా మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా మనకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల సాయాన్ని విడుదల చేస్తున్నట్లు ఆదేశాలు అయితే అందించిందనమాట. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పి ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చింది. మరి ఆ హామీ ప్రకారం మనకి ఇక్కడ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాన్ని సాయాన్ని విడుదల చేసేందుకు క్లారిటీ అయితే ఇచ్చేసిందనమాట. మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా మనకు అంటే ఈ యొక్క డబ్బుల కోసం ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో వారందరికీ కూడా ఊరట కలిగించే విధంగా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. మరి ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా ఒకేసారి కాకుండా ఇరవై వేల రూపాయలను విడతల వారీగా ఇస్తామని చెప్పి ఇప్పటికే మనందరికీ కూడా అంటే ఇప్పటికే ప్రకటించిన విషయం మనందరికీ కూడా తెలిసిందే. మరి ఈ నేపథ్యంలో ఎవరైతే రైతులు ఉంటారో ప్రతి రైతు కూడా మనకు ఈ విధంగా చేసుకుంటే ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి ఇప్పటికే డేట్ అయితే ఫిక్స్ చేశారు, ఫైనల్ డేటు. మరి దాని ప్రకారం మరి మీరు కనుక ఇలా చేసుకుంటే మీకు డబ్బులు అయితే వచ్చేస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండండి ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందడానికి. మరి ఏ రైతులకు డబ్బులు వస్తున్నాయి, ఎవరికి డబ్బులు రావు, మనకు ఏ జిల్లాల వారికి ముందుగా వేస్తారు, ఏ రైతులకు మనకు వేస్తారనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. ఇక లైక్ చేయడమే కాకుండా పక్కనే షేర్ బటన్ కూడా ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. తప్పకుండా ఇలా చేయండి. ఇలా ఎప్పుడైతే మీరు చేస్తారో అప్పుడే మీకు ఒక డబ్బులు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఇలా చేసి మీరు యొక్క డబ్బులు అనేది తీసుకోవచ్చు. కాబట్టి ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులు ఉన్నారో వారందరూ కూడా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందడానికి మీరు వెంటనే కూడా ఇలా చేయండి. ఇక ఎవరైనా సరే ఇంకా అప్లై చేసుకునే వారంటే ముందుగా ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవడానికి సిద్ధమైపోండి. మీరు ఎప్పుడైతే అప్లై చేసుకుంటారో అప్పుడే మీకు యొక్క పథకం ద్వారా డబ్బులు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి అప్లై చేసుకోండి. వెంటనే కూడా అప్లై చేసుకుని మీరు యొక్క పథకం ద్వారా లబ్ధి అయితే పొందండి. రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వం రెండు కూడా మీకు ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు అయితే వేస్తూ ఉన్నాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే నేను చెప్పినట్లుగా ఎన్నో వీడియోలు నేను చెప్తున్నాను, మీకు గుర్తు చేస్తున్నాను. తప్పకుండా మీరు అప్లై చేసుకోండి. మీ యొక్క one B xerox, Aadhaar card xerox, బ్యాంక్ అకౌంట్ జిరాక్స్తో మీరు అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత మీకు ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చింది కేంద్ర ప్రభుత్వం. అంటే ఈ పథకానికి అప్లై చేసుకున్న తర్వాత మీరు ఏం చేయాలంటే రైతు గుర్తింపు కార్డుకు మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మరి రైతు గుర్తింపు కార్డు అనేది చాలా ఇంపార్టెంట్. రైతు గుర్తింపు కార్డు కనుక లేకపోతే మనకు ఏ పథకము కూడా రాదని చెప్పేసి ప్రభుత్వం అయితే తేల్చి చెప్పింది, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా. కాబట్టి రైతు గుర్తింపు కార్డు కోసం ఎదురు చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా, అంటే ఈ రైతు భరోసా అంటే అన్నదాత సుఖీభవ పిఎం కోసం, పిఎం కిసాన్ కోసం ఎదురు చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మనకు ఎవరైతే రైతులు ఉంటారో వారు కనుక ఇలా చేస్తేనే మనకు ఈ రైతు గుర్తింపు కార్డు ఉంటేనే డబ్బులు వస్తాయని చెప్పి కేంద్ర ప్రభుత్వం ప్రకటించేసింది. మరి రైతు గుర్తింపు కార్డుకు మీరు అప్లై చేసుకోవడానికి తప్పకుండా మీరు ఇప్పుడే రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకోండి. రైతు సేవా కేంద్రానికి వెళ్ళి మీ one B xerox, Aadhaar card xerox, bank account xerox, one B xerox, phone number సహాయంతో మీరు వెంటనే కూడా దరఖాస్తు చేసుకుంటే మీకు రైతు గుర్తింపు కార్డు పన్నెండు అంకెలు కలిగినటువంటి రైతు గుర్తింపు కార్డును ఆధార్ కార్డు మాదిరి ఒక కార్డును అయితే మనకు గుర్తిస్తూ అంటే ఇవ్వడం జరుగుతుంది. మరి దాని ప్రకారం కనుక మీరు అప్లై చేసుకుంటే మీకు తప్పకుండా ఈ యొక్క పథకం ద్వారా మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందడానికి ఇలా చేయండి. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఈ రైతు గుర్తింపు కార్డు ఎవరైతే కలిగి ఉంటారో వారికి మాత్రమే ఈ యొక్క పథకాల ద్వారా సాయాన్ని అందించేందుకు సిద్ధమైపోవడం జరిగింది. మరి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మీరు ఎప్పుడైతే ఇలా చేస్తారో అప్పుడే మీకు ఈ యొక్క సాయం అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులను అయితే తీసుకోండి. ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా తప్పనిసరిగా ఇలా చేసుకుని మీరు ఈ యొక్క సాయాన్ని అయితే పొందవలసి ఉంటుంది. ఇక తప్పకుండా ఇలా చేయండి. ఇలా ఎప్పుడైతే మీరు చేస్తారో అప్పుడే మీకు ఈ యొక్క సాయాన్ని అయితే అందిస్తాను. మరి తప్పకుండా ప్రతి రైతు కూడా ఈ విధంగా చేసుకోవడానికి సిద్ధమై ఇక ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉన్నారు ఈ డబ్బులను తీసుకోవడానికి. మరి అర్హతల ప్రకారం కూడా ఖచ్చితంగా ఇక్కడ డబ్బులను విడుదల చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే క్లారిటీ అయితే ఇచ్చింది. కాబట్టి ప్రతి రైతు కూడా మనకు వెంటనే కూడా దరఖాస్తు చేసుకోండి. దరఖాస్తు చేసుకున్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా మనకు ఈ యొక్క పథకం ద్వారా మీరు డబ్బులు పొందడానికి సిద్ధమైపోండి. మీరు ఎప్పుడైతే ఇలా చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకం ద్వారా మీకు రావడానికి డబ్బులు రావడానికి అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇలా చేయండి. మీరు ఏ విధంగా చేస్తారో, ఏ విధంగా చేస్తే ఆ విధంగా మనకు ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు రావడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు పొందాలి అంటే మీరు తప్పనిసరిగా ఈ విధంగా చేసుకుని మీరు లబ్ధి పొందాల్సిన అవసరం అయితే ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇలా చేసుకోండి. మరి ఇప్పటికే మనకు అర్హుల జాబితాలు కూడా విడుదల కావడం జరిగింది. మరి అర్హుల జాబితాల్లో పేరు పేర్లు ఉన్నటువంటి దాని ప్రకారం తప్పకుండా మీకు ఈ యొక్క డబ్బులు అనేది విడుదలైపోతాయి. కాబట్టి ఎవరు కూడా కంగారు పడకుండా ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధంగా ఉన్నాయి మీకు డబ్బులను అందించడానికి. మాత్రమే ఈ యొక్క ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా వారికి డబ్బులు వస్తాయన్నమాట. లేకపోతే మనకి ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా డబ్బులు వచ్చే అవకాశం అయితే లేదు. కాబట్టి మీరు ఏం చేయాలంటే ఇన్పుట్ సబ్సిడీ ద్వారా సాయం పొందాలి అంటే మీరు తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందడానికి అవకాశం అయితే ఉండాలన్నమాట. మరి కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మనకి ఈ సాయాన్ని అందిస్తాయి. మరి ఎవరైతే గత ఖరీఫ్ సీజన్లో అంటే గత జూన్లో కానీ జూలైలో కానీ వర్షాకాలంలో పంటలు నష్టపోయారో ఆ రైతులందరికీ కూడా ఎకరానికి పదివేల రూపాయలు ఇచ్చేందుకు మన ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఒక పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఎకరానికి పదివేల రూపాయలు అయితే రాబోతున్నాయి. ఇక ప్రతి రైతు కూడా చాలా క్లారిటీగా సిద్ధంగా ఉన్నారు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందడానికి. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఈ సాయాన్ని అందించేందుకు కూడా సిద్ధంగా ఉన్నాయి. కాబట్టి ఒకేసారి మనకు అన్నదాత సుఖీభవ పథకం ద్వారా తొలి విడత ఏడు వేల రూపాయలు వస్తే ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా మిగిలినటువంటి వారికి డబ్బులు అయితే వస్తాయన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండండి మీరు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందడానికి. ఇప్పటికే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఆదేశాలు అందించాయన్నమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఇది చాలా మంచి అవకాశం అని మనం చెప్పుకోవచ్చు. ఇప్పటికే మనం ఎదురు చూసాం ఎప్పుడు వస్తాయి ఈ డబ్బులు అని చెప్పేసి. మరి ఎదురు చూసినట్లుగానే ఇక్కడ అర్హత ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఈ యొక్క సాయాన్ని అందించడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా తప్పనిసరిగా ఇలా చేసి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు. మరి రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా ఉన్నాయి ఈ యొక్క డబ్బులను అందించడానికి. మరి తప్పనిసరిగా మీరు ఇలా చేసుకుని లబ్ధి పొందండి అని చెప్పి కూడా ఇక్కడ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఆదేశాలు అయితే అందించాయి. మరి రైతులు కూడా చాలా క్లారిటీగా ఉన్నారు కాబట్టి అప్లై చేసుకున్న వారు ఉన్నారు. మరి మీరంతా కూడా ఏం చేయాలంటే అర్హుల జాబితాలో మీ పేర్లు వచ్చాయా లేదా అని చెప్పి మీరు చెక్ చేసుకోవాలి. మరి అర్హుల జాబితాలో మన పేర్లు వచ్చాయా లేదా అని చెప్పేసి మనం ఎలా చెక్ చేసుకోవాలంటే మీరు ఏం చేయాలంటే తప్పనిసరిగా మీరు ఈ యొక్క పథకం ద్వారా మనకు లబ్ధి పొందాలంటే మీరు ఏం చేయాలంటే నేరుగా ఈ పిఎం కిసాన్ వెబ్సైట్లోకి వెళ్ళండి. ఈ పిఎం కిసాన్ వెబ్సైట్లో P M Kisan dot G O V dot in వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ బెనిఫిషరీ లిస్ట్ అని ఉంటుంది. ఈ బెనిఫిషరీ అంటే మీరు అప్లై చేసుకున్న తర్వాత అప్లై చేసుకున్న వారం పది రోజులకు మీరు చెక్ చేసుకుంటే ఈ పిఎం కిసాన్ వెబ్సైట్లో కనుక మీ పేరు కనుక ఉంటే తప్పనిసరిగా మీకు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి జరుగుతుందండి. దీంట్లో ఎటువంటి డౌటు లేదు. ఒకవేళ అక్కడ కనుక పేరు లేకపోతే మీకు మళ్ళీ కూడా మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందాలంటే మీరు ఈ విధంగా మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మీరు అప్లై చేసుకుంటేనే మీకు ఈ యొక్క పథకం ద్వారా మీకు లబ్ధి జరిగే అవకాశం అయితే ఉంది. ఇక్కడ చాలా క్లారిటీగా మనకు చెప్పడం అయితే జరిగింది మన రాష్ట్ర ప్రభుత్వం. మరి అప్లై చేసుకునే వారు ఎవరైనా ఉంటే ఇప్పుడు కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి మీరు తప్పనిసరిగా అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అప్లై చేసుకుంటేనే మీకు యొక్క పథకాల ద్వారా డబ్బులు వస్తాయన్నమాట. మరి చాలామంది రైతులు అయితే ఇంకా అప్లై చేసుకోకుండా అలాగే ఉండిపోయారు. మరి అటువంటి వారందరూ కూడా అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అప్లై చేసుకుని యొక్క కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని అయితే మీరు పొందవచ్చు. మరి రైతులు ఇంకా మనకు చాలామంది ఈ పిఎం కిసాన్ విడుదలైంది కదా పంతొమ్మిదో విడత. మరి పంతొమ్మిదో విడత జమ కానటువంటి రైతులు చాలామంది ఉన్నారు. మరి పంతొమ్మిదో విడత జమ కాకపోవడానికి కూడా ఇవే కారణాలు అనమాట. జమ కాకపోవడానికి కూడా ఇవే కారణాలు. ఈ కారణాల వల్ల ఏంటంటే మనకు ఈ యొక్క పిఎం కిసాన్ సాయం అయితే జమ కాలేదు చాలామందికి. ఈ విధంగా జమ కాకపోవడంతో వారు కూడా ఇబ్బంది పడుతున్నారు. మరి మీరు ఒకసారి ఈకేవైసీ అయిందా లేదా, ఎన్పిసిఐ లింక్ అయిందా లేదా, అర్హుల జాబితాలో ఉన్నామా లేదా అని చెప్పి చెక్ చేసుకోండి. మీకు తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు అయితే రావడానికి అవకాశం ఉంది. మరి ఈ విధంగా రైతులకు ఎంతో మేలు చేయడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధమైపోయాయి. మీరు చాలా క్లారిటీగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు ఎప్పటికప్పుడు సహాయాన్ని అందించి దాని ద్వారా మీకు లబ్ధిని చేకూర్చడానికి సిద్ధమైపోయాయి. మరి రైతులకి ఇది చాలా మంచి అవకాశం. ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోండి, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. అలాగే ఇవన్నీ కూడా చేసుకుని మీరు లబ్ధి కనుక పొందితే మీకు ఎప్పటికప్పుడు ఈ యొక్క పథకాల ద్వారా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయం అయితే అందుతుందన్నమాట. మరి తప్పకుండా ఇలా చేయండి ప్రతి రైతు కూడా. మరి ఇది అనమాట మొత్తానికి మరొకసారి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల డబ్బులను మే నెల మొదటి వారం నుంచి విడుదల చేస్తున్నట్లు కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించాయి. దీంతోపాటు ఇన్పుట్ సబ్సిడీ డబ్బులను కూడా ప్రకటించాయి. మరి ఈ విధంగా రైతులకు డబ్బులు జమ అవుతుంది. ఇది అప్డేటు. వీడియోని తప్పకుండా లైక్ చేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేయండి.